అందరికీ నమస్కారం. Welcome to Teacher Techs. Polling మొత్తం కంప్లీట్ అయిన తర్వాత పోలింగ్ ముగిసే సమయానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, మరి ఏ విధమైన మిస్టేక్స్ అయితే చేయకూడదో ఈ యొక్క వీడియోలో తెలుసుకుందాం. పోలింగ్ ఆలస్యంగా ప్రారంభమైనప్పటికీ మనం కరెక్ట్ టైంకి అయితే మనం poll అయితే క్లోజ్ చేయవలసి ఉంటుంది. మరి ఆ యొక్క క్లోజ్ చేసే టైంకి ఆ యొక్క క్యూలో ఉన్న ఓటర్లకి ప్రిసైడింగ్ అధికారి అయితే సిగ్నేచర్తో కూడిన నంబర్ స్లిప్లను అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఈ యొక్క నంబర్ స్లిప్లను ఆ యొక్క లైన్లో ఉన్న వాళ్ళందరికీ, మన ఆ ఆవరణలో ఉన్న ఆ గేటు దగ్గర లైన్లో నిలబడిన వాళ్ళందరికీ చివరి వ్యక్తి నుండి ప్రారంభించి వరుస వరుసలో వెనక నుండి ప్రారంభించి ముందుగా ఉన్న వాళ్ళకైతే ఆ యొక్క స్లిప్లను అయితే అందివ్వవలసి ఉంటుంది. కొన్ని నియోజకవర్గాలు అయితే నాలుగు వరకు, మరికొన్ని నియోజకవర్గాలు అయితే ఆరు వరకు ఈ విధంగా సమయం ఎక్కడికుంటే అక్కడికి మనం క్లోజ్ చేసి మనం మనం గేట్ని అయితే క్లోజ్ చేసుకొని ఆ లోపల ఉన్న వాళ్ళకైతే ఈ యొక్క స్లిప్లను అందించి, అదేవిధంగా మనం ఇక్కడ ఆ నిర్ణీత సమయం తర్వాత అదనపు వ్యక్తి ఎవరు కూడా ఆ యొక్క క్యూలో చేరలేదని అయితే మనం కన్ఫర్మ్గా చేసుకోవాలి. అంటే ఆల్రెడీ స్లిప్లు ఇచ్చిన వాళ్ళని మాత్రమే ఆ యొక్క poll ఎండింగ్ టైం తర్వాత అయితే ఓట్స్ వేయడానికైతే పర్మిషన్, మిగతా ఎవరు వచ్చినా కూడా మనం పర్మిట్ చేయడానికైతే అవకాశం లేదు. నెక్స్ట్ చివరి ఓటర్ ఓటు వేసిన తర్వాత మనం కంట్రోల్ యూనిట్పై క్లోజ్ బటన్ అయితే నొక్కినట్లు ఆ ప్రిసైడింగ్ అధికారి మనం పార్ట్ త్రీ సిద్ధం చేయబడింది అయితే నిర్ధారించుకోవాలి. అంటే ఇక్కడ మన విషయం ఏంటంటే మనకి ఆ యొక్క స్లిప్లు ఇస్తే ఎంతమంది అయితే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళందరూ ఓటు వేసినట్టు మనం పరిగణలోకి తీసుకొని మనం క్లోజ్ బటన్ నొక్కినట్టుగా అనుకొని ఆ యొక్క ప్రిసైడింగ్ అధికారి అక్కడ ఉన్న వారిని అందరినీ లెక్కేసుకొని ఓటింగ్ మొత్తం ఎంత అయిందని మనం ఇక్కడ నివేదిక అయితే తయారు చేసుకొని ఆ యొక్క టైంకి మనం ఎంత ఓటింగ్ అయితే మనం కంప్లీట్ అయిపోయిందని మనం నివేదిక కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ఎట్లా అక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా కౌంట్ చేసుకొని అయితే ఈ యొక్క నివేదిక అయితే ఇవ్వాలి. నెక్స్ట్ ఫామ్ సెవెంటీన్ సిలో పార్ట్ వన్లోని ఆరవ అంశంలో కంట్రోల్ యూనిట్లో నమోదైన మొత్తం ఓట్ల సంఖ్యను కూడా ఇక్కడ గమనించాల్సి ఉంటుంది. మనం లాస్ట్ కంట్రోల్ యూనిట్లో నమోదైన ఓట్లను అదేవిధంగా ఫామ్ సెవెంటీన్ ఏలో కూడా మనం ఇక్కడ టాలీ అవ్వాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఆ యొక్క పర్సన్స్ అందరికీ మనం చివరి నుంచి స్లిప్స్ ఇచ్చిన తర్వాత ఆ యొక్క యాక్చువల్ poll అనేది ఎప్పుడు ముగుస్తుందో, అంటే చివరి వ్యక్తి వరకు ఎప్పుడు ఓటేసి ఆ యొక్క చివరి వ్యక్తి ఓటింగ్ కంప్లీట్ అయిన తర్వాత పోలింగ్ అనేది ఎప్పుడు ముగిస్తుందో మనం ఆ యొక్క పోలింగ్ ముగింపు తేదీ ఆ యొక్క సమయాన్ని ప్రిసైడింగ్ ఆఫీసర్ డైరీలో అయితే మనం రాయాల్సి ఉంటుంది. నేను ఇంతకుముందు వీడియోలో ప్రిసైడింగ్ ఆఫీసర్ డైరీ ఏ విధంగా ఫిల్ చేయాలని చెప్పడం జరిగింది. కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇచ్చాను. అది ప్రిసైడింగ్ ఆఫీసర్ డైరీలో ఆ యొక్క సీయూలో కనిపించే మనం ముగింపు తేదీ ఆ యొక్క సమయాన్ని అయితే నోట్ చేసుకోవాలి. అంటే యాక్చువల్ poll అంటే ఆ చివరి వ్యక్తి ఎప్పుడు poll ముగిసింది అనేది ఆ యొక్క డేట్ అయితే మనం డేట్ అండ్ సమయం అయితే అక్కడ నమోదు చేయవలసి ఉంటుంది. నెక్స్ట్ కంట్రోల్ యూనిట్ని స్విచ్ ఆఫ్ చేసి ఆపై కంట్రోల్ యూనిట్ నుండి వీవీప్యాట్ మరియు ఆ వీవీప్యాట్ నుండి బ్యాలెట్ యూనిట్ని అయితే మనం డిస్కనెక్ట్ చేసుకోవచ్చు.
అంటే మనం ఈ యొక్క ముగింపు తేదీ సమయాన్ని నోట్ చేసుకున్న తర్వాత అందరూ ఓట్లు కంప్లీట్ అయినట్టు మనం కంట్రోల్ యూనిట్ని అయితే స్విచ్ ఆఫ్ చేసుకోవాలి. స్విచ్ ఆఫ్ చేసి దాని నుంచి వీవీప్యాట్ డిస్కనెక్ట్ చేసి ఆ వీవీప్యాట్ నుంచి మనకు ఇచ్చిన బ్యాలెట్ యూనిట్లు ఎన్ని ఉంటాయని అయితే డిస్కనెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ పోలింగ్ ఏజెంట్ల సమక్షంలో వీవీప్యాట్ నుంచి పవర్ ప్యాక్ని అయితే తీసివేయాలి. నెక్స్ట్ poll ముగిసిన తర్వాత ఫార్టీ నైన్ ఎస్ కింద కంట్రోల్ యూనిట్లో నమోదైన ఓట్ల ఖాతాని సిద్ధం చేయాలి. అదేవిధంగా ఇక్కడ ఫామ్ సెవెంటీన్ సిలో పార్ట్ వన్లో నకిలీలో తయారు చేయబడుతుందంటే ఇక్కడ అక్కడ నకిలీలో తయారు చేయబడిన యొక్క జిరాక్స్ ప్రతి దాన్ని మనం ప్రతి పోలింగ్ ఏజెంట్కి దాని కాపీని అయితే ఇవ్వాలంటే ఎన్ని ఓట్లు నమోదయ్యాయి, కంట్రోల్ యూనిట్లో ఓటింగ్ ఎంత, ఇది వారికి ఇవ్వాల్సి ఉంటుంది ఆ యొక్క కాపీని. మనం ఇక్కడ చూసుకోవాల్సింది ఏంటంటే మనకి సెవెంటీన్ ఏలో ఎంత ఉన్నాయి, అదేవిధంగా ఏపీఓ గారి వద్ద మేల్ ఫీమేల్ కలిపి టోటల్ ఎంత ఉంది, అదేవిధంగా కంట్రోల్ యూనిట్లో ఎంత ఉంది అయితే మనం టాలీ చేసుకోవాలి. ఇది ప్రతి రెండు గంటలకు ఒకసారి కూడా చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. మనం పోలింగ్ తర్వాత కూడా ఈ యొక్క మ్యాచింగ్ అనేది అయితే నెంబర్ ఎగ్జాక్ట్గా కావాల్సి ఉంటుంది. ఓకే, ఈ విధంగా మనం ముగింపు సమయంలో ఇలా చేసుకోవాలి. నెక్స్ట్ ఈ ముగింపు సమయంలో మనం చేయకూడని మిస్టేక్స్ ఏంటో తెలుసుకోవాలంటే మనం ఇక్కడ ఇంతకుముందు చెప్పినట్టు మనం ఫార్టీ నైన్ ఎస్ కింద పార్ట్ త్రీలో మనకు అనుబంధం సిక్స్లో ఉంటుంది. ఇది పోల్ ముగిసే సమయానికి దీంట్లో డిక్లరేషన్ చేయడం అయితే మనం మర్చిపోవద్దు. అండ్ నెక్స్ట్ మనకు ఆఫ్టర్ poll కంప్లీషన్ అంటే poll అనేది పూర్తయిన తర్వాత వీవీప్యాట్ సీలింగ్ చేయడానికి ముందు మనం దాని నుంచి బ్యాటరీని తీయడం అయితే మర్చిపోవద్దు. మనం ఇక్కడ చూసుకోవాలి, వీవీప్యాట్ను సీలింగ్ చేసిన తర్వాత అయ్యో బ్యాటరీ తీయలేదే అని తర్వాత మనం హడావిడి లేకుండా మనం ఒక వన్ బై వన్ అయితే స్టెప్ మనం నిదానంగా అయితే చేసుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ పవర్ ప్యాక్ బ్యాటరీని అయితే తీయాలి. ఇది తీసిన తర్వాత మనం సీల్ చేయవలసి ఉంటుంది. ఇక్కడ మాక్ poll సమయంలో కానీ వాస్తవ poll సమయంలో కానీ ఈవీఎం రీప్లేస్మెంట్ విషయంలో మనకి పార్ట్ ఫోర్ పార్ట్ ఫైవ్లో poll ముగిసే సమయానికి ప్రిసైడింగ్ అధికారి నివేదికలను తయారు చేయడం అయితే మర్చిపోవద్దు. అంటే ఒకవేళ ఈవీఎం రీప్లేస్మెంట్ జరిగితే దానికి సంబంధించిన పార్ట్ ఫోర్ పార్ట్ ఫైవ్లో అయితే మనం చెప్పాల్సి ఇవ్వాల్సి ఉంటుంది. ప్రిసైడింగ్ అధికారి అయితే మనకు poll ముగిసిన తర్వాత ఖచ్చితంగా అక్కడ ఉన్న నివేదికలను అయితే తయారు చేసుకోవాలి. నెక్స్ట్ poll ముగింపులో కంట్రోల్ బటన్ యొక్క క్లోజ్ బటన్ని నొక్కడం అయితే మర్చిపోవద్దు. ఇక్కడ యాక్చువల్ పోల్లో మనకు ఓన్లీ క్లోజ్ మాత్రమే ఉంటుంది. మనకి ఇక్కడ క్లియర్ ఇవి ఇవన్నీ ఏముండదు. మనకు మ్యాక్ poll ముందు అయితే మనం ఇవన్నీ క్లోజ్ చేసేస్తాం. మనం అక్కడనే జాగ్రత్తగా అయితే చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ యాక్చువల్ poll ముగించిన తర్వాత మనకి ఓన్లీ క్లోజ్ బటన్ అయితే నొక్కాలి. ఈ యొక్క బటన్ నొక్కడం అసలు మర్చిపోవద్దు ఎట్టి పరిస్థితుల్లో. నెక్స్ట్ మనకు poll ముగించిన దాని గురించి మనం సెక్టోరల్ ఆఫీసర్, ఆ సెక్టోరల్ ఆఫీసర్ నుంచి రిటర్నింగ్ ఆఫీసర్కి అయితే మనం ఖచ్చితంగా తెలియపరచాలి. ఈ విధంగా మనం ఈ యొక్క ప్రతి ఒక్క జాగ్రత్తలు తీసుకున్నట్టయితే మనం పోలింగ్ అయితే సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ చేసుకోవచ్చు. Okay, thank you.